హాయ్ అండి, welcome back to kashwinis home. నేను మీ సంతోషిని. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా దోశను వేసుకోవడానికి ప్రీమిక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి టైం ఉండదు కదా, పప్పును నానబెట్టి రుబ్బి దోశను వేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. సో అలా కాకుండా ఇన్స్టెంట్గా దోశను వేసుకోవడానికి ప్రీమిక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా హీట్ చేయండి. ప్యాన్లో వాటర్ ఏం లేకుండా కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ కప్ ఉరద్దాలను వేసుకోండి, అంటే మినపగుళ్ళను వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో మినప పప్పును కూడా వేసుకోవచ్చు, కానీ తొక్క తీసిన మినప గుళ్ళని కానీ మినప పప్పును కానీ వేసుకోండి. తొక్కుతో వేస్తే దోశ ప్రిమిక్స్ అనేది పాడైపోతుంది. ఎందుకంటే మినపపప్పును తొక్కుతో వేసినట్టయితే మనం నానబెట్టి పప్పు పైన తొక్క మొత్తం ఒలిచిన తర్వాత మనం దోశను వేసుకుంటాం కదా. సో ఇందులో మనం వేపింది పౌడర్ చేస్తాం కాబట్టి తొక్క తీసిన పప్పుని కానీ గుళ్ళని కానీ వేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. గోరువెచ్చగా అయితే చాలు. ఇప్పుడు మరలా అదే బౌల్లో రెండు కప్పుల బియ్యాన్ని వేసుకోండి. రేషన్ బియ్యం అయితే దోశలు క్రిస్పీగా వస్తాయి. రేషన్ బియ్యం లేకపోతే దోశల బియ్యం ఉంటుంది కదా, ఆ దోశల బియ్యాన్ని వేసుకోండి. ఇలా రెండు కప్పులు వేసిన తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోండి. పప్పు బియ్యం అనేవి కొద్దిగా గోరువెచ్చగా అయితే సరిపోతుందండి, వేగనవసరం లేదు. ఇలా ఎందుకు చేస్తాము అంటే మనం వీటిని స్టోర్ చేసుకుంటాం కదా, వీటిలో ఏదైనా చెమ్మ ఉంటే పోవడానికి ఇలా గోరువెచ్చగా వేయించుకుంటాము. ఇవి కూడా ఇలా గోరువెచ్చగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకోండి. ముందుగా మనం పప్పును తీసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి వీటిని తీసుకోండి. మొత్తం మిక్స్ చేస్తాం కాబట్టి ఒక బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చేతితో టచ్ చేసి చూపిస్తున్నాను. చూసారు, గోరువెచ్చగా ఉన్నాయి కాబట్టి నా చేతికి అంతగా ఏమీ అవ్వట్లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇవి ఒక బౌల్లో తీసుకుని సపరేట్గా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మరలా అదే ప్యాన్లో పావు కప్పు వరకు శనగపప్పును వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు అటుకులను వేసుకోండి. అటుకులు పల్చటికి తీసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే చివరిగా చిటికెడు అంటే ఒక అర టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోండి. ఎందుకంటే మనం శనగపప్పును వేయిస్తున్నాం కదా, శనగపప్పు వేగకపోతే పచ్చిగా ఉంటుంది. అలాగే మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా పౌడర్ అనేది అవ్వదు. కాబట్టి శనగపప్పు వేగినంత వరకు వీటిని దోరగా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది.
మళ్ళీ చెప్తున్నానండి, ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని సేమ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే పౌడర్ చేసుకుంటాం కదా, మిక్సీ పట్టించేటప్పుడు వేడిగా ఉంటే మనకి పౌడర్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. నేను వేగంగా చల్లారటం కోసం ఇలా ఒక చేటలో వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్నట్టయితే మనకి వేగంగా చల్లారిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకుందాం. నేను ఫస్ట్ ఒక సగం తీసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మిగతా సగం తీసుకొని మిక్సీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ చేసుకున్నాను. మిక్సీ పట్టిన పౌడర్ని డైరెక్ట్గా స్టోర్ చేసుకోకూడదు. వీటిని ఇప్పుడు జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పౌడర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. దోశలు చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. తినేటప్పుడు మనకి క్రిస్పీనెస్ బాగా తగులుతుంది. ఈ విధంగా పిండిని జల్లించుకోవాలి. ఇలాగే రిమైనింగ్గా ఉన్న బియ్యాన్ని కూడా మనం మిక్సీ పట్టించుకొని జల్లించుకుంటే పౌడర్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇలా దోశ ప్రిమిక్స్ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. ముందు రోజు పప్పు నానబెట్టి మిక్సీ పట్టి నైట్ అంతా పులకబెట్టి మనం దోశను వేసుకోవాలంటే కొద్దిగా శ్రమ ఉంటుంది. అలాగే వేసుకోవడానికి కూడా చాలా బద్ధకంగా ఉంటుంది. మనం అప్పటికప్పుడు దోశ తినాలి అనిపిస్తే వెంటనే ఈ ప్రీమిక్స్ని కలుపుకొని వేసుకున్నామంటే మనకి క్రిస్పీ క్రిస్పీ దోశ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని వన్ మంత్ ఆ టూ మంత్స్ వరకు వీటిని మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా easy గా మనం ఈ ప్రీమిక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొద్దిగా పిండిని తీసుకొని దోశను వేసి చూపిస్తాను. ఈ పిండిని తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ వేసి దోశ బ్యాటర్ ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. ఒకసారి వాటర్ యాడ్ చేసామంటే కొద్దిగా ఉండలు కట్టేస్తాయి. దోశ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే దోశలు అనేవి వేసుకోవడానికి చాలా easy గా ఉంటుంది. ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు మరలా వీటి మొత్తాన్ని ఒక మిక్స్ చేసుకొని మీకు టైం ఉంటే ఒక టూ అవర్స్ పాటు వీటిని మూత పెట్టి విడిచిపెట్టేయండి. టైం లేదు అంటే అప్పటికప్పుడు వేసుకున్న క్రిస్పీగానే వస్తాయి. నేనైతే ఒక టూ అవర్స్ పాటు విడిచిపెట్టి దోశను వేసుకుంటున్నాను. దోశ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లి టిష్యూ పేపర్తో రఫ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఒక గరిటె వరకు దోశ ప్రీమిక్స్ని తీసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా ప్రీమిక్స్ని వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటే దోశ అనేది పలుచగా వస్తుంది. ఇలా వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే దోశ అనేది మాడిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అయిన తర్వాత వీటిపైన నేను కారం ఆయిల్లో మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల దోశ అనేది మంచి కలర్లో వస్తుంది అండ్ tasty గా కూడా ఉంటుంది. వన్ టీ స్పూన్ కారంకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి ఇలా మిక్స్ చేసుకుంటే మనం దోశలన్నీ కరెక్ట్గా వేసుకోవడానికి సరిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని దోశని చుట్టుపక్కల బాగా కాల్చుకోండి. మనం వీటిని కదుపుతూ ఉంటే దోశ అనేది కరెక్ట్గా కాలుతుంది. నేను చేసి చూపిస్తున్నాను, మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. అంతేనండి, మనకి క్రిస్పీ దోశ రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే ఉంది. ఇలా మీరు దోశలను వేసుకున్నారంటే ఎన్ని దోశలనైనా చిటికలో తినేయచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. దోశని మనం ఇక్కడ రబ్ చేస్తున్నాను చూడండి స్పూన్తో, ఎంత క్రిస్పీగా ఉందో మీకే తెలుస్తుంది. సౌండ్ చూసారు ఎలా వస్తుందో, అంతే దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో మీరే చూసుకోండి. నేను పిండి మిక్స్ చేసేటప్పుడు లాస్ట్లో కొద్దిగా నూకలా ఉండిపోయిందండి. అది పారేయడం ఇష్టం లేక ఆ నూకలో కొద్దిగా మైదా పిండిని కలిపి వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, జీలకర్ర, వాము, కరివేపాకు, సాల్ట్, కారం వేసి మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని అట్లు వేసుకుంటారు కదా, ఆ విధంగా వేసుకున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్లా మనం తినేయచ్చు. ఈ అట్లు అయితే చాలా tasty గా వచ్చాయండి. రెండు నిమిషాల్లో వేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ tasty గా ఉన్నాయి. నూకతో కదా చేశాను, చాలా చాలా బాగున్నాయి. చెప్పడం మర్చిపోయానండి, నూక అనేది వాటర్లో వేసి ఒక అరగంట విడిచిపెట్టిన తర్వాత ఇవి వేసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.